హాయ్ అందరికీ నమస్తే, welcome to Rajini Mandala vlogs. Rajini Mandala vlogs and నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ వీడియో బయట ఎందుకు చేస్తున్నా అంటే, చాలా రోజుల తర్వాత రజనీ మండల వ్లాగ్స్లో ఒక మంచి వ్లాగ్ రాబోతుంది. అదేంటంటే మా ఆడపడుచు వల్ల కూతురికి శారీ ఫంక్షన్ చేశాము. సో అందులో నేను నా ఓన్గా నా కోడల్ని తయారు చేయించి తనకి అంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అమ్మగారి ఇంటికాడ నుంచి పండ్లు, పలహారాలు, బియ్యం ఇవన్నీ ఎట్లా ఎలా చేస్తారనేది మా సాంప్రదాయంలో మీ ముందుకు చూపించడానికి నేనైతే చిన్న నాకు వీలైనంత టైంలో వ్లాగ్ తీయడం జరిగింది. సో ఆ వ్లాగ్ని శనివారం సాయంత్రం నాలుగు గంటలకి నేను రజనీ మండల వ్లాగ్స్ ఛానల్లో రిలీజ్ చేస్తున్నాను. కొంచెం లేట్ అయింది, ఎందుకంటే నాకు ఈ జబర్దస్త్ షూట్స్ అటు ఇటు చేయడం వల్ల కొంచెం బిజీ ఉండి నేను వీడియో బయట బిజీ ఉండి నేను వ్లాగ్ పెట్టలేకపోయాను. ప్రతి ఒక్కరూ చూసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you all, bye.